మహబూబాబాద్ జిల్లాలో మీడియాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టు పిల్లలకు ప్రైవేట్ స్కూల్లో ఉచిత విద్యను అందించాలని తెలంగాణ మాల జర్నలిస్ట్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ వినతి పత్రం అందజేశారు. స్పందించిన జిల్లా జర్నలిస్టులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మాల జర్నలిస్ట్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బేతమల్ల సహదేవ్, జిల్లా గౌరవ అధ్యక్షులు బొడ్డు అశోక్, సంఘ నాయకులు పాల్గొన్నారు.
సార్ కలెక్టర్ గారికి మీకు
స్కూల్ కావట్లేదు. కలెక్టర్ గారు చూశాం సార్ మెమోరాండం. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ కావాలి కదా, చాలా దూరం అవుతుంది. అదన్నా స్కూల్స్ సార్ యాజ్ రూల్ ప్రకారము Twenty five percent free ఇవ్వాలి స్కూల్స్, ఇస్తలేరు.
అది కావాలని మా demand sir.
రూల్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు పాటించట్లేరు.
విద్యార్థి
పోనీ ఈ విధంగా మాకు అవకాశం కల్పిస్తుంది సార్. చాలామంది జర్నలిస్టులు పూరు కదా సార్, మీకు తెలుసు కదా మా జర్నలిస్టుల పరిస్థితి ఎట్లుందో మీకు తెలుసు.
నిత్యం చూస్తూ ఉంటారు కదా సార్ మీరు.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, విద్యాశాఖ అధికారి గారికి తెలంగాణ మాల జర్నలిస్టు ఆధ్వర్యంలో మహబూబాద్ జిల్లాలో పనిచేస్తున్నటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ కూడా ఉచిత విద్య, పిల్ల జర్నలిస్టుల పిల్లలకి ఉచిత విద్య అందించాలనే ఉద్దేశంతో వినతి పత్రం అందజేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పందించారు, అది అమలే చూద్దామన్నారు. ఇక్కడ దీనికి సంబంధం దీనికి పాఠశాలలు కూడా స్పందించి కూడా పాఠశాల యాజమాన్యం కూడా దీనికి సహకరించాలి. జర్నలిస్టుల పిల్లలకి ఉచిత విద్య అందే విధంగా పాఠశాల యాజమాన్యం కూడా సహకరించాలి, కార్పొరేటు పాఠశాలలు కూడా సహకరించాలి. అలాగే మహబూబాద్ జిల్లాలో ఉన్నటువంటి జిల్లాలో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు కూడా ప్రభుత్వం కూడా స్పందించి జర్నలిస్ట్ పిల్లలకు ఉచిత విద్య అందే విధంగా జీవో తయారు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము మా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. ప్రతి జర్నలిస్టుకు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా జర్నలిస్టు చాలా కష్టపడ్డ కష్టపడ్డ వ్యక్తులు. అలాగే ప్రతిరోజు ప్రజల కోసము ప్రజా ప్రభుత్వం యొక్క సంక్షేమాలని ప్రజల్లో తీసుకునే విధంగా పనిచేస్తున్న జర్నలిస్టుల పిల్లలకి మాత్రం తప్పకుండా ఉచిత విద్య అందాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు కూడా దీని మీద ఎలాంటి ఆదేశాలు కూడా ఇంప్లిమెంటేషన్ కావట్లేవు. ప్రభుత్వ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, డిఓ గారు కానీ, ప్రజాప్రతినిధులు కూడా సీరియస్గా తీసుకొని జ ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి జర్నలిస్టుల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఉచిత విద్య అందే విధంగా ప్రైవేటు పాఠశాలలో ఉచిత విద్య విధంగా చర్యలు తీసుకోవాలని మా యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.